అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, కటిక పేదవారిని కూడా 41 రోజుల్లో లెక్క పెట్టుకోండి ఫ్రెండ్స్, సరిగ్గా 41 రోజుల్లో ధనవంతుల్ని చేసే ఒక రహస్య పరిహారం అన్నమాట. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. ఇది ఒక్కసారి మీరు చేసినట్లయితే రూపాయి కూడా చేతిలో లేదు అని అనుకున్న వాళ్ళు ఎప్పుడు కూడా చేతిలో డబ్బు అనేది మెదులుతూనే ఉంటుందన్నమాట. అసలు ఎందుకంటే మనకు వచ్చే ఖర్చుల వలన చేతిలోనే కాదు, పర్సులోనే కాదు, బీరువాలో ఉన్న ఒక్క రూపాయి అయినా సరే మనం మొత్తం ఊడ్చేస్తామన్నమాట. అలాంటప్పుడు ఏంటి, ఎందుకు అసలు ఒక రూపాయి కూడా మిగలడం లేదు అని చెప్పి చాలామంది అయితే బాధపడుతూ ఉంటారు. కొంతమంది లక్షలు సంపాదించిన మిగలకుండా ఉంటుంది, కొంతమంది కొంచెం డబ్బులు వేలల్లో సంపాదించినా మిగలకుండా పోతుందన్నమాట. అది ఎందుకు ఏంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. లక్షలు సంపాదించే వాళ్ళైతే అసలు నేను ఇంత సంపాదిస్తున్నాను కదా, ఏం చేస్తున్నాను, అసలు డబ్బంతా ఎలా ఖర్చు అయిపోతుంది, లక్షలు దొరుకుతున్నాయి కదా, మరి ఆ డబ్బంతా నేను ఎక్కడ పెడుతున్నాను, ఎలా ఖర్చు అయిపోతున్నాయని చెప్పి ఒక మ్యాజిక్ లాగా అయితే మాయమైపోతూ ఉంటాయి అన్నమాట డబ్బులు. అలాంటప్పుడు మీ చేతిలో ఒక రూపాయి కూడా లేదు, అవసరానికి నెలాఖరు వచ్చేసరికి చేతిలో రూపాయి ఉండటం లేదు, అవసరానికి వేరొకరిని అడగాల్సి వస్తుంది. అసలు ఏంటి ఈ జీవితం, ఎందుకు ఇలా అయిపోయింది, డబ్బు ఎందుకు నిలబడడం లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంకొంతమంది డబ్బు లేక ఎన్నో అప్పులు అయిపోయి ఈ అప్పులన్నీ ఎప్పుడు తీరుతాయి, అసలు ఎలా తీర్చాలి, ఏంటి అసలు నాకు ఏం అర్థం కావడం లేదు, ఏమైపోయింది, మాకెందుకు ఇలా ఇంత దరిద్రంగా ఉంది, ఎందుకు రూపాయి కూడా ఉండడం లేదు అని చెప్పి ఇట్లా అనుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారన్నమాట. కాబట్టి వాళ్ళందరికీ ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఈ వీడియో అనేది. రహస్యంగా మీరు ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. ఈ పరిహారం చేయడం కోసం మీకు ఒక వెండి గిన్నె అయితే కావాలండి. ఒక వెండి గిన్నె అయితే తీసుకొని దాన్ని నీట్గా క్లీన్ చేసుకొని తర్వాత శుభ్రంగా తుడిచేసుకొని ఈ పరిహారాన్ని మీరు వంటగదిలో కానీ లేదంటే మీ హాల్లో కానీ చేసుకోవచ్చు అనమాట. వంటగదిలో చేస్తే చాలా మంచిది. వెండి గిన్నె ఎందుకు అంత పర్టికులర్గా చెప్తున్నారు అంటే శుక్ర భగవానుడికి వెండి అంటే చాలా ఇష్టం అన్నమాట. ఒక్కసారి ఆ శుక్ర భగవానుడి ఆశీర్వాదం మనకు కలిగింది అంటే ఇక మనం జాక్ పాట్ కొట్టినట్లే అన్నమాట. ఏది తాకితే అది బంగారంగా మారిపోతుంది, ఏ పని చేసినా అందులో సక్సెస్ అయితే వస్తుందన్నమాట. అంత శక్తి శుక్ర భగవానుడికి అయితే ఉంటుంది. కాబట్టి శుక్ర భగవానుడికి ఎంతో ఇష్టమైన వెండి గిన్నెలో మనం ఇప్పుడు పరిహారం అయితే చేయబోతున్నాము. పరిహారం కదా అని చెప్పి మీరు ప్రతిరోజు చేయాల్సిన అవసరం లేదండి. వీక్లీ వన్స్ అంటే వారానికి ఒక్కసారి చేసి చూడండి. మంగళవారం కానీ శుక్రవారం కానీ చేసింది అనమాట. ఈ 2 రోజులు మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. చేసేటప్పుడు హోరా సమయంలో చేయండి ఫ్రెండ్స్. పొద్దున 6 గంటల నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు. వీలైనంత వరకు ఈ 3 గంటల్లోనే ట్రై చేసి చూడండి. పీరియడ్ సమయంలో వచ్చినా సరే మీరు చేసుకోవచ్చు అనమాట, ఎలాంటి ఇబ్బంది లేదు. తప్పకుండా 41 రోజులు మీరు ఇప్పుడు నేను చెప్పినట్లుగా చేయాలి. ఈ వారంలో అంటే శుక్రవారం కానీ మంగళవారం కానీ మీరు ఏం చేయాలంటే ఒక వెండి గిన్నెని తీసుకుని అందులో 5 యాలకులండి. ఇవన్నీ మనం ఇప్పుడు లక్ష్మీదేవిని ఆకర్షించే శక్తి ఉన్న వాటిని యూజ్ చేస్తామన్నమాట. 5 యాలకులు, 5 లవంగాలు వేయాలండి.
వీటన్నిటికీ లక్ష్మీదేవిని ఆకర్షించే శక్తి, డబ్బుని ఆకర్షించే శక్తి చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. కాబట్టి ఆ వెండి గిన్నెలో 5 లవంగాలు, 5 యాలకులు, కొంచెం దాల్చిన చెక్క వేయాలన్నమాట. వేసాక ఏం చేయాలంటే పచ్చకర్పూరం అండి, లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట పచ్చకర్పూరము. కొంచెం పచ్చకర్పూరం అందులో వేసి దాన్ని వెలిగించాలి. ఇక దాన్ని మొత్తం బూడిద చేసేసుకోవాలన్నమాట. చేసేసిన బూడిద నల్లగా వస్తుంది కదండి. తర్వాత ఆ బూడిదలో ఒక 2-3 ఆవు నెయ్యి చుక్కలు వేసుకోండి ఫ్రెండ్స్. ఒక 2-3 డ్రాప్స్ కానీ కొంచెం కానీ వేసుకొని ఆ బూడిదని మనం పేస్ట్ లాగైతే చేసుకోవాలన్నమాట. చేసుకుని దాన్ని ఏం చేయాలంటే మీరు నుదుటిన పెట్టుకోవాలండి. మీరు ఎక్కడికి వెళ్తున్నా సరే, బయటికి వెళ్ళేప్పుడు కానీ, లేదు మేము ఇంట్లోనే ఉంటాం అనుకున్నప్పుడు ఇంట్లో అయినా సరే మీరు అది మీ నుదుటిన ఆ బొట్టు అనేది పెట్టుకోవాలన్నమాట. కొంతమంది ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, ఆఫీస్కి వెళ్తున్నాము ఇట్లా నల్లగా ఉంటుంది అది పెట్టుకెళ్తే ఎవరన్నా ఏమైనా అనుకుంటారేమో అని అనుకున్నప్పుడు అది మీ నుదుటిని రాసుకుని ఆ ప్లేస్లో మీరు విభూది కానీ లేదా ఏదైనా సింధూరం కానీ గంధం కానీ ఏదైనా రాసుకుని వెళ్ళిపోవచ్చు అనమాట. మొత్తానికి అది మీ నుదుటినైతే ఉండాలి. దానిపైన మీరు ఏదైనా కూడా పెట్టుకోవచ్చు. ఇలా మీరు 41 రోజులు చేయాలి ఫ్రెండ్స్. 41 రోజులు అంటే 41 రోజులు ఈ పరిహారం చేయాల్సిన అవసరం లేదండి. వారానికి ఒక్కసారి ఈ పరిహారం అయితే చేసి 41 రోజులు ఈ విధంగా మీ నుదుటిన బొట్టు అనేది పెట్టుకుంటూ ఉండండి. తప్పకుండా మంచిగా అయితే మీకు డబ్బు అనేది వస్తూ ఉంటుందన్నమాట. ఒకవేళ మా ఇంట్లో వెండి గిన్నె లేదు, మేము ఏం చేయాలి అనుకున్న వాళ్ళు, వెండి గిన్నె లేకపోతే మాత్రం ఒక కొత్త ప్రమిద అనేది తీసుకొని ఇప్పుడు ఈ వెండి గిన్నెతో ఎలా అయితే చేస్తామో అలానే చేయండి. తర్వాత ఈ ప్రమిద దీపం పెట్టుకోవడానికి అయితే యూజ్ చేయొద్దు. ప్రతిసారి మీరు ఇట్లానే చేయాలన్నమాట. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ప్రతి వారానికి ఒకసారి అయితే తప్పకుండా చేయాలి, శుక్రవారం కానీ మంగళవారం కానీ. ఒకసారి ఈ విధంగా చేసి చూడండి, మీకు డెఫినెట్గా చాలా మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. మీకు రూపాయి కూడా మిగలడం లేదు, నెలాఖరికి వచ్చేసరికి రూపాయి కూడా మిగలడం లేదు అని అనుకున్న వాళ్ళు తప్పకుండా మీరు సేవింగ్స్ అయితే చేయగలరు అనమాట. పేదవాళ్ళు కూడా కోటీశ్వర్లు అవడానికి చాలా అవకాశం ఉంటుంది. అట్లా అని చెప్పి మీరు కష్టపడింది ఏది కూడా రాదండి, కష్టే ఫలి. కష్టపడండి, తప్పకుండా మీకైనా ప్రతిఫలం అయితే వస్తుందన్నమాట. నమ్మకంతో ఒక్కసారి ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఒక చిన్న మార్పు అయినా సరే మీ జీవితంలో మీరు గమనిస్తారనమాట. ఇక చూసారు కదండి ఇది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.